హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి రెసిపీని మనం ముందుకు తీసుకువచ్చానండి. అదేనండి ఈ వంకాయ బజ్జీ. ఈ వంకాయ బజ్జీ అంటే చాలామందికి చాలా ఇష్టం అండి. ఎందుకంటే ప్రతి రోడ్ సైడ్ని ఇది ఉంటుందండి. మరి ఇటువంటి వంకాయ బజ్జీని మనం చాలా ఈజీగా టేస్టీగా ఎలా రెడీ చేయాలో చూద్దామా? ఎందుకు ఇంకా ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ముందుగా ఒక కప్పు తీసుకొని అందులోకి ఒక 2 కప్పుల శనగపిండిని పోసుకుందామండి. ఈ విధంగా 2 కప్పుల శనగపిండి పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకున్న తర్వాత దీనికి తోడు కొద్దిగా సోలపొడి యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వద్దండి, కొద్దిగా పరిమాణంలో సోలపొడి యాడ్ చేసుకోవాలండి. సోలపొడి వల్ల కొద్దిగా ఎక్కువైతే మనకు బజ్జీలు అనేవి ఎక్కువగా పొంగుతాయండి. అలా కాకుండా ఉండాలంటే కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా వాటర్ కలిపేసుకొని ఈ విధంగా పిండిని, సాల్ట్ని, వాటర్ని, సోలపొడిని అన్నిటిని కూడా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చూసారా అండి బాబాయ్ గారు పిండిని ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలండి. చూసారండి ఈ విధంగా మొత్తాన్ని ఎంత సింపుల్గా కలిపేసుకున్నామో. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక వైపు ఒక బౌల్లో కొన్ని వంకాయలు తీసుకుందామండి. ఈ విధంగా ఒక బౌల్లో కొన్ని వంకాయలు తీసుకున్నాక అందులోకి వాటర్ పోసేసుకొని వంకాయలను నీట్గా శుభ్రంగా బాగా వాష్ చేసుకుందామండి. ఈ విధంగా వాష్ చేసుకున్నాక వాటర్ అంతా పాడేసుకుందామండి. ఈ విధంగా వాటర్ అంతా పాడేసుకున్నాక వంకాయకు ఒక తొడిమెని ఈ విధంగా కొద్దిగా కట్ చేసుకుందామండి. మరి ఎక్కువ పరిమాణంలో ఉంటే మనకు బజ్జీ అనేది కొద్దిగా బాగుండదండి. ఈ విధంగా చిన్న చిన్న పరిమాణంలో ఒక జస్ట్ తొడిమెలు కట్ చేసుకుందామండి. ఈ విధంగా అన్నింటిని కూడా ఈ విధంగా తొడిమెలు కట్ చేసుకున్నాక మనము వంకాయను ఈ విధంగా కట్ చేసేయాలండి. 4 ఒప్పలుగా చిన్న చిన్నగా కట్ చేసి ఫస్ట్ ఒక ఒప్ప కోసి దాన్ని 2 అప్పలు చేయాలండి. అప్పుడు మనకు 4 అవుతుందండి. చూసారండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి అన్ని వంకాయలను కూడా సేమ్ మెజర్మెంట్లో. నిదానంగా మనం కత్తితో కోసినప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా 4 ఒప్పలు చేసిన తర్వాత మనం ఒక్కటికి 10 సార్లు వంకాయల్లో ఏమన్నా పుచ్చులు ఉంటే చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలండి అన్నిటిని కూడా. ఎందుకంటే వంకాయ మనం మొత్తం కోయం కాబట్టి ఈ విధంగా మొత్తాన్ని కూడా చెక్ చేసుకోవాలండి అన్నింటిని కూడా. చూసారంటే ఒక్క దాంట్లో కూడా మనకు పుచ్చు లేకుండా ఉంది. మనం తెచ్చుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా తెచ్చుకోవాలండి. ఆ లోపు గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న వంకాయలను ఈ విధంగా వేసేసేయాలండి. వంకాయలు అనేవి మనకి ఎక్కువసేపు బయట పెట్టవద్దండి, ఎందుకంటే అవి చేదు ఉడికే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతనే మనం వంకాయలను కట్ చేసుకోవాలండి. ఈ విధంగా వంకాయలు కట్ చేసుకున్న వంకాయలు ఇందులో వేసుకున్నాక మనకు వంకాయ అనేది బాగా కాలాలి. నూనెలో బాగా మెత్తగా ఉడికితే మనకు vankayaBajji అనేది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. చూసారు కదండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలండి. వంకాయ అనేది మనకి ఈ విధంగా కట్ చేయడం వల్ల లోపల మొత్తం బాగా ఉడుకుతుందండి. అలా ఉడికినప్పుడు మనకు vankayaBajji అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా బాగా ఉడికిన వాటిని ఒక బౌల్లో తీసుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న శనగపిండిని ఈ విధంగా నిదానంగా ఒక్కటొక్కటిగా తొడిమి పట్టుకొని ఈ విధంగా యాడ్ చేసేయాలండి అన్నిటిని కూడా. చూసారండి, ఆయిల్లో వేసాం కాబట్టి కొద్దిగా జాగ్రత్త అండి బాబాయ్ గారు, పిన్ని గారు. కొద్దిగా లేట్ అయినా పర్లేదండి, నిదానంగా చేసుకుందామండి. ఈ విధంగా అన్నిటిని కూడా వేసుకోవాలండి. నిదానంగా అన్నిటిని కూడా ఒకటే పరిమాణంలో వేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. బజ్జీ వేసేటప్పుడు కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూసారా అండి, మనకు వంకాయ బజ్జీ అనేది ఎంత అద్భుతంగా రెడీ అయిపోయిందో. మనం రోడ్డు సైడ్ ఒక కలర్ చూసి ఇష్టపడతామండి, క్వాలిటీ ఉండదండి. మనతో కలర్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. చూస్తేనే ఎంత మంచిగా ఉడికిందో, మనకు సేమ్ అచ్చం బజ్జీలా రెడీ అయిపోయిందని ఎంత బాగా పొంగినాయో కదండి. మనం సేమ్ మెజర్మెంట్లో సోడా పొడి అనేది కొద్దిగా తక్కువ వేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా బాగున్నాయండి. చూసారు కదండి ఎంత అద్భుతంగా రెడీ అయిపోయామో. ఒకటొకటి చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎందుకంటే మనం వంకాయని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా కాలిన వాటిని అన్నింటిని కూడా ఒక ప్లేట్లో తీసుకుందామండి. ఇలా ఒక ప్లేట్లో తీసుకున్నాక వీటిని ఒక్కసారి ఒక బజ్జీని మనం కోద్దామండి. కోసి అందులో కొద్దిగా మసాలా వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మసాలా కాంబినేషన్లో కొద్దిగా ఆనియన్ పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇట్లా కోసి చూపిస్తున్నాం ఎంత మంచిగా రెడీ అయిపోయిందో అంతా కూడా. ఇప్పుడు మరొక వైపు ఇంకా కొద్దిగా పిండి మిగిలింది కాబట్టి అందులోకి కొద్దిగా mirchiBajji వేసుకుందామండి. మిర్చీలను ముందుగానే ఒక బౌల్లో తీసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా కడిగేసుకుందామండి. ఇలా కడిగేసుకున్న మిర్చీలను మనం ఒక చెక్కపై తీసుకుందామండి. చెక్కపై తీసుకున్నాక మనకు మిర్చి అనేది ఈ విధంగా కరెక్ట్ ఇదే మెజర్మెంట్లో కట్ చేసుకోవాలండి. ఇలా లాస్ట్లో మనం అలానే వేసామనుకో మిర్చి అనేది పగులుతుందండి. పగిలినప్పుడు మనకు నూనె చిడుతుందండి. నూనె చిడుతుంది కావున అన్నింటిని కూడా ఈ విధంగా మొత్తాన్ని కట్ చేసుకుందామండి. చూసారండి, అన్నీ ఇదే మెజర్మెంట్లో కట్ చేసుకోవాలండి. ఇలా మెజర్మెంట్లో కట్ చేసుకుంటే మనకు బజ్జీ అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా కట్ చేసుకున్న తర్వాత మనకు ముందుగానే ప్యాన్లో బాగా ఆయిల్ వేడెక్కి ఉంటుందండి. అప్పుడు మనం ఒకటొకటి నిదానంగా మిరపకాయని ఇందులోకి వేసేసేయాలండి. నిదానమైన పర్లేదండి, స్లోగా వేసుకోవాలండి. వేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్త వేయాలండి. మనం బజ్జీ అనేది ఎలా వేయాలంటే సగం మిరపకాయ మనకు కనపడాలండి. సగం మిరపకాయ మనకు కనపడితేనే బజ్జీ అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. మిరపకాయ అనేది ఎప్పటికి కూడా మునగకూడదండి. సగం కనపడితే ఏమైందంటే మనకు లోపల ఉన్న సైడ్లో కూడా మొత్తం కూడా కాలుతుందండి. చూసారండి, నేను ఏ విధంగా వేస్తున్నా అలానే ఉంటుందండి. మనకు రోడ్డు సైడ్ బజ్జీ అంటే చాలా చాలా మంది చాలా ఇష్టపడతారండి. ఎందుకంటే నాకు తెలిసి ఇండియాలో టాప్ 10లో ఇదొక బిజినెస్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మరి అటువంటి బజ్జీని మనం ఇంట్లోనే వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసారండి, మనం మిరపకాయలు అనేది ఎంత బాగా తేలాలో. ఇలా మిరపకాయ అనేది ఎక్కడ ఏ షాప్లో తేలినా బజ్జీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. జస్ట్ ఈ మిరపకాయని బట్టి ఆ క్వాలిటీ చెప్పొచ్చండి. ఈ విధంగా బాగా కాలిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా బాగా తిప్పేసుకుందామండి. నిదానంగా ఆయిల్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి నిదానంగా తిప్పేసుకుందామండి. కొన్ని బజ్జీలు తక్కువ వేసుకున్నా పర్లేదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటే తిప్పుకోవడానికి మనకు చాలా ఈజీ అవుతుంది. మనం కొన్ని ఎక్కువ వేసాం కాబట్టి ఏం పర్లేదండి.
మొత్తం తిప్పేసుకున్నాక కింద కూడా బాగా కాలుతాయండి. చూసారా అండి, మనకు బజ్జీ అనేది కేవలం ఈ కలర్ వస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ వస్తే మనకు మాడిపోయే అవకాశం కూడా ఉంటుందండి, కొద్దిగా స్మెల్ బాగుంటుందండి. సేమ్ మీడియం కలర్లో గోల్డెన్ కలర్ రావాలండి. సేమ్ ఇలానే ఉంటాయండి. మీరు ఎక్కడ తిన్నా అండి ఇలా మిరపకాయ తేలిందనుకో బజ్జీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనం బజ్జీలను ఒక ప్లేట్లో పెట్టుకున్నాం. ఎలా ఉన్నాం, ఎంత మంచిగా రెడీ అయిపోయామో. కొద్దిగా ఓపిక పెట్టుకొని చేసి ఇంట్లోనే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు మరొక వైపు మనం కొద్దిగా ఆనియన్ బజ్జీ కూడా వేసుకుందామండి. ఆనియన్స్ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకుందామండి. ఈ విధంగా ఆనియన్స్ మనం ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు వీటిని ఒకసారి వాటర్ పోసేసి ఒకసారి శుభ్రంగా కడుక్కుందామండి. ఏదైనా ఒకటికి పదిసార్లు శుభ్రంగా కడుక్కుందామండి. నా వీడియో కొద్దిగా లెంత్ అయినా పర్లేదండి, అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తానండి. ఇప్పుడు చివరిలో మనకు కొద్దిగా మిగిలిన మొత్తం పిండిలో మనం ఈ విధంగా మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలని. చూసారండి, మనకు చివరిలో కొద్దిగా పిండి మిగిలింది కాబట్టి ఆనియన్ బజ్జీ కూడా వేసేసామండి. ఈ విధంగా మొత్తాన్ని ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఆలోపు గ్యాస్ పై ఉన్న ఆయిల్ బాగా వేడెక్కింటుందండి. ఈ విధంగా నిదానంగా స్లోగా వేసుకోవాలండి. నూనె చిట్టే అవకాశం ఉంది కాబట్టి చిన్నగా వేసుకోవాలండి. ఎందుకంటే ఆనియన్ బజ్జీ కదండి, మనకు వాటర్ పరిమాణం తక్కువ ఉంటుందండి. కొద్దిగా గట్టిగా ఉండాలండి ఆనియన్ బజ్జీకి. చాలా అంటే చాలా బాగుంటుంది ఆనియన్ బజ్జీ, హెల్త్కు చాలా అంటే చాలా మంచిదండి. ఈ ఆనియన్ బజ్జీ తినడం వల్ల మనకు చాలా అంటే చాలా అలసట తగ్గుతుందండి, పనికి శక్తిని కూడా కలిగిస్తుందండి. మనకు కొద్ది కొద్ది సార్లు ఈ ఆనియన్ బజ్జీ అనేది మనకు గుండెకు కూడా మేలు చేస్తుందండి. వంకాయ బజ్జీ వల్ల కూడా ఎన్నో మనకు లాభాలు ఉన్నాయండి. వంకాయ బజ్జీ తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ అన్నీ తగ్గిపోతాయండి. మనం మిరపకాయ బజ్జీ తినేటప్పుడు మిరపకాయలు కూడా తినాలండి. మనం బజ్జీ ఒకటి తిని మిరపకాయ ఒకటి పడేసినాం అనుకో, అది మనకు అంత మంచిది కాదండి నాకు తెలిసి. అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ విధంగా ఆనియన్స్ మొత్తాన్ని కూడా బజ్జీ అనేది మనకు లైట్గా గోల్డెన్ కలర్, ఎక్కువ వద్దండి, లైట్ చాలండి. ఈ విధంగా మొత్తాన్ని కూడా తిప్పేసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని తిప్పేసుకున్న తర్వాత ఇవి బాగా కాలిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకుందామండి అన్నిటిని కూడా. చూసారండి మనకి ఎంత మంచిగా రెడీ అయిపోయావో, సేమ్ మనకు పకోడీ టైప్ రెడీ అయిపోయాయండి. కొద్దిగా పిండి గట్టిగా చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. మనం రోడ్డు సైడ్ ఇష్టపడిపోతాం కానీ వాడు ఏ ఆయిల్ వాడతారో మనకి అర్థం కాదండి. ఇప్పుడు ఈ విధంగా మనం అన్నిటిని ఒకసారి ఒక ప్లేట్లో పెట్టుకుందామండి. వంకాయ బజ్జీ, మిర్చి, ఆనియన్ బజ్జీ. చూసారా అండి, అన్నీ కూడా ఎంత సింపుల్గా జస్ట్ మనకు 5 or 10 మినిట్స్లో చాలా అంటే చాలా త్వరగా అయిపోయాయండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్. Please subscribe me.